హాయ్ ఎవ్రీవాన్, ఈరోజు మా ఊరిలోని వేణుగోపాల స్వామి వారి గుడిలో ధనుర్మాసం సందర్భంగా ఇన్ని నెల నెల రోజులు కూడా మేము తిరుప్పావై, విష్ణు సహస్రనామాలు అవన్నీ చదువుతున్నాము. సో ఈ కార్యక్రమంలో భాగంగానే మేము ఈరోజు స్వామివారికి నవనీత సేవ చేశాము. పాలు తీసుకొచ్చి తోడేసి మజ్జిగ చేసి వెన్న తీసి స్వామివారికి సమర్పించామన్నమాట. ఈ కార్యక్రమం ఎలా జరిగింది ఏంటి అనేది ఈరోజు వీడియోలో చూడండి.
వచ్చిందమ్మ మనమ్మ అరుణ కిరణాల వెలుగులతో
అయ్యగారు లేరు. వెయ్యండి.
మముగా పాడగ వచ్చిన తల్లి. అరుణ కిరణాల వెలుగులతో
కింద కొంచెం నాకు తీసుకో.
వచ్చిందమ్మ గోదాదేవి.
వచ్చిందమ్మ గోదాదేవి.
వచ్చి
బెటర్.
అందరమణమ్మ
ఆముక్తం అది రైట్. రంగనాయకి మన అమ్మ
వచ్చిందమ్మ గోదాదేవి.
వచ్చిందమ్మ గోదాదేవి.
వచ్చిందమ్మ మనమ్మ.
అయ్యగారు ఏరి ఆయన గుడికెళ్ళాడు.
నిన్ను సేవించిన ఈ దినము
గట్టిగా ఉంది నీళ్లు, నీళ్లు గట్టిగా ఉంది చూడు పెరుగు.
ధన్యము ధన్యము మా జన్మ. ఆండాళమ్మ రావమ్మ
ఆండాలమ్మ రావమ్మ,
మముగా పాడగ రావమ్మ.
కర్పూర వెలుగుల కాంతులతో
వచ్చిందమ్మ గోదాదేవి.
వచ్చిందమ్మ గోదాదేవి.
వచ్చిందమ్మ మనమ్మ మాతకు.
ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే నారాయణాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే నారాయణాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే
చూపించిన బాట
అంతే, అక్కడ నిలబడద్దు. జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ,
జై శ్రీమన్నారాయణ,
జై శ్రీమన్నారాయణ
జై శ్రీమన్నారాయణ. నాగలక్ష్మి జై శ్రీమన్నారాయణ.
నాకు జై శ్రీమన్నారాయణ జై జై శ్రీమన్నారాయణ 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 నారాయణ జై శ్రీమన్నారాయణ జై యశోదనందన రారా యదుకుల భూషణ రారా యశోదనందన రారా యదుకుల భూషణ రారా యశోదనందన రారా. అటు వెళ్ళండి సార్.
నువ్వేదమ్మా
ఎందుకు
మొలకరాని కనీసం.
గోపాల జరుగు ఇంక నువ్వు మంగళహారతి. చూపిలా.
నువ్వు ఇటురామ్మా, ఇప్పుడు నువ్వు ఇటువైపు రా. ఆ, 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 చాలు.
హే కృష్ణ గోపాల కృష్ణ మంగళహారతి. మంగళం.
ఎంతో ఆనందోత్సాహంగా ఆ కృష్ణ పరమాత్మకి వెన్న చాలా ఇష్టము. ప్రతి ఇంటిలో కూడా దొంగిలించడం అంటే ఆయనకి మహా ఆనందం. ప్రతి ఒక్కరు కూడా మా ఇంటికి రావాలి, మా ఇంటికి రావాలి అనుకుంటూ ఉంటారు ఆ కృష్ణ పరమాత్మని. అలాగనే ఈరోజు మనము ఈ యొక్క వెన్నని చిలికి అందరము కూడా ఆనందాన్ని పొందాం. ఇలాగే ప్రతిరోజు కూడా అనేక రకమైనటువంటి కొత్తగా ఆ భగవన్ నామస్మరణలో కొత్త వెరైటీలు చేసుకొని ఆ ఆనందాన్ని పంచుకుంటూ ఉంటే అంతకు మించినటువంటి మహద్భాగ్యం ఇంకొకటి ఉండదు. ఓం నమో భగవతే వాసుదేవాయ.
ఫైనల్గా వెన్నను తీసి మేము స్వామివారికి సమర్పించి మేము ప్రసాదంగా స్వీకరించాము. వీడియో ఎలా ఉంది ఏంటి అనేది తప్పకుండా కామెంట్ చేయండి. Thank you.